అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే సిబిల్ స్కోరుపై RBI కీలక ప్రకటన అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే మన సిబిల్ స్కోర్పై RBI ఏం చెప్తుంది ఏంటి అనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సిబిల్ స్కోరుకు సంబంధించి 6 కొత్త నిబంధనలను ప్రవేశపెట్టబోతుంది. ఈ నిబంధనలు 2025 జనవరి 1 నుంచి అమల్లోకి అయితే రానున్నాయి. ఇంతకీ ఏంటి ఆ నిబంధనలు అంటే, 2025 జనవరి 1 నుంచి సిబిల్ స్కోరు ప్రతి 15 రోజులకు ఒక్కసారి అప్డేట్ అయితే అవుతూ ఉంటుంది. ఇక ప్రస్తుతానికి ఇప్పుడైతే నెలకొకసారి సిబిల్ స్కోర్ అప్డేట్ అయితే అవుతుంది. ఇక నుంచి ఏదైతే జనవరి 2025 1 నుంచి అయితే ప్రతి 15 రోజులకు ఒక్కసారి అయితే అప్డేట్ అవుతూ ఉంటుందని చెప్తున్నారండి. ఇక ఏ బ్యాంక్ అయినా ఫైనాన్షియల్ కంపెనీ అయినా మీ CIBIL score check చేసిన ప్రతిసారి కూడా మీకు మెసేజ్ లేదా మెయిల్ ద్వారా నోటిఫికేషన్ అయితే వస్తుంది. దీని ద్వారా మీ క్రెడిట్ రిపోర్టు ఎవరెవరు చూస్తున్నారు అనే విషయం మీకు ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటారు. ఇక మీరు లోన్ రిక్వెస్ట్ కానీ క్రెడిట్ కార్డు రిక్వెస్ట్ కానీ రిజెక్ట్ అయితే ఎందుకు రిజెక్ట్ అయిందో మీకు లెండర్ కారణం చెప్పి తీరాల్సిందే. ఇక మీరు తీసుకున్న క్రెడిట్ కార్డు పూర్తి రిపోర్ట్ను ప్రతి ఏడాదికి ఒకసారి సదర్ క్రెడిట్ కార్డు కంపెనీ మీకు మెయిల్ పంపుతుంది. దీని ద్వారా ఎటువంటి ఛార్జీలు లేకుండా మీ సిబిల్ స్కోరు ఎలా సాగుతుందో తెలుసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఇక మీరు క్రెడిట్ కార్డు లేదా లోన్కి సంబంధించిన పేమెంట్ ఒక నెల కట్టకపోతే సదర్ కంపెనీ రిపోర్ట్ చేసే ముందు మీకు సమాచారం అందించాల్సిందే. మీకు సమాచారం అందించకుండా మీరు ఈఎంఐ కట్టలేదు అని కంప్లైంట్ ఇస్తే అది కంపెనీకే లాస్. ఇక మీ క్రెడిట్ కార్డుకి సంబంధించిన ఏమన్నా ఫిర్యాదులు ఉంటే వాటిని 30 రోజుల్లో రిజల్వ్ చేయాల్సిందే. 30 రోజుల దాటాక కూడా కంపెనీ మీ ఫిర్యాదును పరిష్కరించకపోతే రోజుకు 100 రూపాయలు అయితే మీకు కంపెనీ చెల్లించాలి. ఈ విధంగా అయితే RBI జనవరి 1, 2025 నుంచి కొత్త రూల్స్ అయితే తీసుకురాబోతున్నట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.